నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జై వాసవి, జై జై వాసవి. వాసవి మాత కన్యకా పరమేశ్వరి దేవి జయంతి సందర్భంగా కాజీపేట మణికొండలో వేడుకలు నిర్వహించారు. అభిషేకాలు, గాజుల మాల, కుంకుమ పూజలతో వడిబియ్యం పోసి, దక్షిణ తాంబూలాలతో మధ్యాహ్న భోజనాలు చేశారు. సాయంత్రం కాజీపేట శివాలయం నుండి వాసవి మాత దేవాలయం వరకు శోభాయాత్ర అంగరంగ వైభవంగా, శోభాయమానంగా నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులతో వాసవి మాత జెండాలను పట్టుకుని అమ్మవారిని ఊరేగించారు. ప్రధాన వీధుల గుండా కొనసాగిన ఈ యాత్రకు ప్రజలు, భక్తులు బ్రహ్మరథం పట్టారు. శోభాయాత్రలో జై వాసవి, జై జై వాసవి అంటూ అమ్మవారిని ఊరేగిస్తూ ప్రసాదాలు పంచిపెట్టారు.
ఈరోజు వాసవి మాత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని మన కాజీపేట వాసవి మాత ఆలయంలో మా పొద్దున పంచామృతాలతో, నవరసాలతో అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా లలితా పారాయణం కూడా చేయడం జరిగింది. కుంకుమ పూజలు అధిక సంఖ్యలో దాదాపు 100 మంది మహిళలు ఘనంగా కుంకుమ పూజలు నిర్వహించారు. అమ్మవారికి విజయోత్సవాలతో ఆనందంగా కేరింతలు వేశారు. అలాగే హారతులతో, మంగళ వాయిద్యాలతో అమ్మవారికి 102 రకాల హారతులను చూపించారు. మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని చాలా దిగ్విజయంగా కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. వాసవి మాత జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని కాజీపేటలో ఘనంగా శోభాయాత్రను కూడా నిర్వహించారు. చాలా ముందు ఉండి మాకు ఈ ప్రతి ప్రోగ్రాంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
42వ వాసవి మాత జయంతి ఉత్సవం జరుగుతున్నాయి. మరి మీరు చూసినట్లయితే ఇక్కడ ఎంతో మంది మా వైశ్య కుటుంబీకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొంటున్నారు. ఈరోజు వాసవి మాత జయంతి. Thank you. ఈ శోభాయాత్రకు ముందుగా ఈరోజు ఉదయం 8 గంటలకు అమ్మవారికి అర్చన అభిషేకం జరిగింది. తర్వాత కుంకుమ పూజలు జరిగినాయి. కుంకుమ పూజలో కూడా పెద్ద ఎత్తున మహిళా మానులు అందరూ పాల్గొన్నారు. మరి వారికి కూడా పాల్గొనేందుకు గాను డ్రా ద్వారా విజేతలను ఎంపిక చేసినాము. మరి వాసవి మాతకు 102 హారతులు ఇచ్చారు. 102 రకాల హారతులు మా వైశ్య సోదరిమణులు అందరూ కలిసి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఉదాహరణకు చెప్పాలంటే గవ్వల హారతి, కుండల హారతి, నైవేద్యాలు, లడ్డూలు, కిస్మిస్, కదంబము, అట్లా చాలా రకాల 102 రకాల హారతులు అమ్మవారికి ఇవ్వడం జరిగింది. మరి వాసవి మాత లోకమాత మమ్మల్నే కాకుండా అందరినీ కూడా వాసవి మాత దీవించాలని, అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని ఈ కాజీపేట వాసవిలం అందరం కోరుకుంటున్నాం. జై బోలో వాసవి మాతాకి జై, బోలో వాసవి మాతాకి. అన్న ఒక ఫోటో పెట్టు.
జై జై వాసవి, జై జై వాసవి, జై
ఎంతసేపు అక్క?
టకటక దింపు, నువ్వు పావు గంట చేయకు ఒక్క ఫోటో.
జై బోలో వాసవి మాతా. జై బోలో వాసవి మాతా.